ఆహా ఏమి రుచి అనరమై మరచి.
మామూలుగా అయితే మేము చర్చికి పోయేది, క్రిస్టియన్స్ అన్నమాట. కానీ మేము మా ఊర్లో అన్ని పండుగలు చేసుకుంటాం, ఆల్మోస్ట్ అన్ని పండుగలు. ఇప్పుడు మళ్ళీ వినాయక చవితి వస్తుంది, వినాయక చవితి కూడా చేసుకుంటారు, అన్ని పండుగలు చేసుకుంటారు. నాగుల చవితి అయిపోయింది కదా మొన్న, ఒక త్రీ డేస్ అయిపోయింది నాగుల చవితి అయిపోయి. ఇంకా నూగు ముద్దలు అయితే చేసుకున్నాము. నేను చేసిన మామూలుగా అయితే మా అమ్మ చేసేటివి ఇంత ఇంతలా ఉంటాయి, ఇది నేను కొంచెం చిన్నగా చేసిన అనమాట. వంటలు అన్ని పండుగలకు చేసుకొని తింటాం, తిండికి ఏముంది. సూపర్ అయితే ఉంది. నువ్వు నువ్వు ముద్ద అంటే నాకు పిచ్చ ఇష్టం, చిన్నప్పటి నుంచి చాలా చాలా ఇష్టం. దీంట్లో నెయ్యి కూడా వేసిన, నెయ్యి ఇష్టం నాకు. మా ఊర్లో బరగొడ్లు అన్నీ ఉన్నాయన్నమాట, బరగొడ్ల నెయ్యి తెచ్చి వేసిన, సూపర్ ఉంది. మా ఆయనకు కూడా ఇష్టమే, మా ఆయన కోసం వెయిటింగ్, ఇప్పుడు వస్తాడు, చూద్దాం. నైట్ అయిపోయింది, టైం వచ్చేసి సుమారుగా తొమ్మిది అవుతుంది. ఫుల్ బ్లాగ్ ఉంటే చూసేయండి, like and subscribe. Hello friends, welcome to my channel Esther Thomas village vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాగున్నారా?
మా అమ్మ మాట్లాడుతుంటే వినరి. చెప్పమా, మాట్లాడు.
హాయ్ హాయ్ హాయ్.
బాగున్నారా?
బాగున్నారా?
తిన్నారా?
తిన్నారా?
ఏం తిన్నారు?
ఏం తిన్నారా?
సబ్స్క్రైబ్ చేసుకోండి అను.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బల్లారు కొబ్బెల్ల ఇది
ఉమ్.
పావు కేజీ తొంభై రూపాయలు. ఇది
ఉమ్.
బెల్లం తెచ్చినాక పోయి పట్టించుకొచ్చులే.
ఉమ్.
ఆమెకు రెండు ఇచ్చివే వడలు.
ఒకటి తీసుకో. కొడలు కొడలు.
బెల్లం తెచ్చినాకనే మళ్ళీ ఏం చేయి, వేస్ట్ కదా. పెట్టు.
నీళ్ళు.
పట కలతమ్మ, నువ్వు ముద్ద కావేలా తెచ్చినాడు, సరిపోతాయా?
నీకే
బెల్లం లేకుండా వచ్చినాడు, బెల్లానికి లెక్కి.
లెక్క.
నాలుగు రోజులు ఉండు నాన్న అంటే తొందర తొందర ఏడుందని ఇప్పుడు లెక్క. ఏంది అది పొడి పొడి
పట్టిపోయింది.
నువ్వు చుడుతులా లేకుంటే సోపు. హాయ్ అండి, ఇప్పుడు మేమైతే నువ్వు ముద్దలు చేస్తానా. పిండి అయితే పట్టించుకొచ్చినాడు అనమాట, బేట పట్టించుకొచ్చినాడు. దీంట్లో ముద్దలు కావడానికి మామూలుగా అయితే మనం దంచితే ముద్దలు తొందరగా అవుతాయి. దీంట్లో ముద్దలు కావడానికి సోపు, యాలక పొడి, నేను డ్రై ఫ్రూట్స్ కూడా, ఎండు ద్రాక్ష కూడా వేస్తాను. ఎండు ద్రాక్ష మొన్న కోయటి మామ తెచ్చినాడు అనమాట. ఆ ఎండు ద్రాక్ష ఇంట్లో ఉన్నాయి. దీంట్లో కొంచెం నెయ్యి వేసినాం అనమాట. లే మో లే,
ముద్రలు చుట్టిపోయే
నేనేమంటాను?
కాదు లే ఒకసారి చెప్తా.
ఏం చెప్పినావులే?
లేమంటే లే. దీంట్లో అయితే సోపు కలుపుతున్నా. బయట బయట పట్టించుకొచ్చినాడు. ఇప్పుడు ఎవరు దంచడం లేదు ఆల్మోస్ట్.
ఆమె ఆమె గోవాకాన ఇచ్చినప్పుడు అనుకుంటాను.
ఏమికి నువ్వు ఇచ్చిపో, ఇపో.
ఎదకు
ఎప్పుడు పనుకోనేనా?
ఎలా పనుకున్నా టీవీ చూస్తాను.
ఇది ముద్దలంతా చుట్టిన తర్వాత మీకు చూపిస్తా.
పెద్ద సరళ కలుపు.
మళ్ళా దీంట్లోకి తిరగ తిప్పేదేలే. నువ్వు ముద్దలంటే నాకు భలే ఇష్టం. అప్పుడు ఇంతింతలా నువ్వు ముద్దలు చేచ్చే మా అమ్మ ఇంతలా ఉంటాండి, చూపించ చూడండి. బడి తీసుకోతండి.
ఇంతలా ఉంటుండే ఒక్కొక్క ముద్ద. ఈ ఒకటి తింటే చాలు, ఇంకా అన్నం కూడా తినుకుంటుంటే ఒక్క మూ ఒక్క నువ్వు ముద్ద తింటే చాలు. ఇప్పుడు చాలా తక్కువ అందరూ స్వీట్ల స్వీట్ల షాపులు అట్ట ఇట్ట చే తిరుగుతున్నారు, కానీ అప్పటి లెక్క లేదు ఇప్పుడు చెప్పాలంటే. దీంట్లో మనం కావాలంటే రకరకాల డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఉండేటివి వేస్తాను నేను. ఎండు ద్రాక్ష వేస్తాను ప్రస్తుతానికి. నేను రోజు నానబెట్టుకొని తింటా కొన్ని. ఏంటంటే బాదాము, కిస్మిస్, sunflower seeds, watermelon seeds, జీడిపప్పు, బాదం పప్పు అట్ట తింటా అన్నమాట. అవి దీంట్లో వేయడం లేదు, నాకు కావాలి కదా మళ్ళీ అయిపోతే ఎలా. కొంచెం టేస్ట్ చూద్దాం. ఫ్రెండ్స్, మా పిచ్చికుంట్ల మా వ్యవహారం చూడండి. మా నాయన నువ్వుల నువ్వులకి అన్నీ తెచ్చినాడు, చూపిస్తా చూడండి. మా అమ్మ ఒక నాలుగు రోజులు నా నాలుగు చేతి పండగ పోయినప్పటి నుంచి నువ్వు ముద్ద కావాలని అడుగుతూనే ఉంది. ఈరోజు అయితే అన్నీ తెచ్చి పెట్టినాడు. ఇంకా దంచడం కుదరదని మిషన్కి మిషన్కి పోతున్నాడు అనమాట. మిషన్ దగ్గర. ఎన్ని తింటావమ్మా?
ఎన్ని తింటమ్మా?
ఎన్ని ముద్దలు తింటావు?
ఒకటి.
ఒక ముద్దనేనా? తర్వాత తినకూడదు ఇంకా. నేనే బియ్యం పిండి కూడా తెచ్చినాడు. బియ్యం పిండి, పసుపు, పెరుగు పూసుకుంటున్నా. మచ్చలు ఉన్నాయి ఫేస్కు, ఆ మచ్చలు పోవాలని పూసుకుంటున్నా. మీరైతే చూసేయండి, మా నాయన అన్నీ రెడీ అవుతున్నాడు కొని అని అడిగినానని
మంట.
ఫోన్ చేసుకొని రోజు మెసేజ్ చేసి మళ్ళీ అన్నీ డిలీట్ చేసి వచ్చంటాడు. తెల్లగా ఉందని చూసినానులే.
చూస్తానమ్మా.
పిండి పిండి పట్టుకుని
ఆమెకు రెండు వద్దులే ఫోటోలు ఒకటి.
రెండు ఏళ్ళ నువ్వేమన్నా పనిపోతున్నావా చేస్తున్నావా?
ఇంత తిండిపోతుంది, నేను కొంచెం తీసుకున్నా.
అటు పని రేపు నుంచి సరిపోతుంది.
అది కూడా దొబ్బేస్తుంది.
కొంచెం కొబ్బరి
తల్లే సరిపోలే.
దవడను పెట్టుకున్నదమ్మా.
అది పెట్టుకో.
ఏం అడుగుతాను మళ్ళా? కలుపు తిని పోదాంపా. ఎంతంటే కలుపు తినికి కూలి
మూడు వందలు
మూడు వందలా? శ్యామలకు వచ్చాను పా అంటే ఏడొచ్చలేను అంటుంది.
కలిపితే కాదు.
మా అమ్మ ఎప్పుడు మా నాయన్ను దావీదు దావీదు అంటది. మా నాయన పేరు దావీదు. దావీదు అంటావా? దావీదు అన్నామనుకో తన్నుతా, ఏమండి అనాల. ఏమంటావు? వినాయక చంద కోసం వచ్చినారు పిల్లలు. నా దగ్గర ఫోన్పేలో ఉంది అమౌంట్, రేపు రాండ్రా ఇస్తాను అంటే పోయినారు. నేనేం చెప్పినా అంటే వాళ్ళకి ఎనిమిదో తేదీ తొమ్మిదో తేదీ రండి ఇస్తాను అని చెప్పిన. అంటే ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర ఫోన్పేలో ఉంది, క్యాష్ అయితే నా దగ్గర లేదు. ఫోన్పే ఎక్కువ నేను ఎక్కువ వాడేది ఫోన్పే వాడతా. ఫోన్పేలో ఉందిరా, ఫోన్పే నెంబర్ వాళ్ళ దగ్గర చిన్నపిల్లలు కదా, ఫోన్పే నెంబర్లు పెద్ద పెద్ద ఫోన్లు వాళ్ళ దగ్గర లేవు. పదో తేదీ రండి క్యాష్ ఇస్తానని చెప్పిన. వినాయక చవితి వినాయక చవితికి మేము చర్చికి వెళ్ళినా కూడా క్రిస్టియన్ అయినా కూడా నేను అలా ఇవ్వడం అనేది నాకు తృప్తి. అంటే అందరం ఒకటే, అన్ని పనులు చేసుకోవాలా, మనమంతా ఒకటే అనేది నేను అనుకుంటా.
ఎవరి ఎవరి దేవుడు వాళ్ళకి ఇష్టము, ఎవరి భక్తి వాళ్ళది వాళ్ళకి ఇష్టము, ఎవరి భక్తి వాళ్ళది. మీరు మేము అని కాకుండా అందరం కలిసి, మీరు కూడా ఎవరైనా ఉంటే మంచిగా వాళ్ళు చందా అడిగితే ఇవ్వండి. మనకు తోచినంత మనం ఇవ్వాలి. ఓకేనా? సరేనా? బాయ్ అందరికీ, గుడ్ నైట్. నైట్ అయింది. ఫుల్ మార్నింగ్ నుంచి నైట్ వరకు వ్లాగ్ తీసిన ఈరోజు. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. అండ్ ఖచ్చితంగా అయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మా అమ్మ వాళ్ళు నిద్రపోతున్నారు చూడండి. వాళ్ళు తొందరగానే అనుకుంటారు. ఇప్పుడు తొమ్మిదిన్నర అవుతుంది. నేను మా హస్బెండ్ కోసం వెయిటింగ్ అనమాట. బయట రోజు బయట కూర్చుంటాను. పక్కన ఒక బాటిల్ పెట్టుకొని బయట అయితే కూర్చుంటాను. ఈరోజైతే గాలి వర్షం ఏం లేదులే, జస్ట్ ఆడ కూర్చున్నా.